Thank you Lord,
ఉన్నాను.
thank you Jesus. ప్రభువా, ఇదిగో ఈ సాయంకాల సమయంలో ప్రభువా నీ వాక్యాన్ని ప్రభా ధ్యానిస్తుండగా ప్రభా బిడ్డలతో మీరే మాట్లాడండి. ఎవరైతే ఎదురు చూస్తున్న ప్రభా ఆశ కలిగి ఆ ఆశ కలిగిన ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి. అద్భుతాలు చేస్తున్న యేసయ్యకి స్తుతులు స్తోత్రాలు. అద్భుత రీతిగా ప్రతి బిడ్డకు జ్ఞానం ఇచ్చిన ప్రభా దయచేసి కృప చూపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఓకే, మంచిది. సో బైబిల్లో నిజంగా ఎంత లోతుకెళ్ళినా కూడా అది ఇంకా అందనిది. ఎందుకంటే మన జీవితకాలంలో ఆయన గురించి ఎరగడం అనేది అసాధ్యం. కాబట్టి ఏ పూటకు ఆ పూట, ఏ రోజుకు ఆ రోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని బట్టి మనం ముందుకెళ్ళడం అనేది మరి గొప్ప ధన్యతగా భావించాలి. ప్రభు నా మహిమార్థమే మనం జీవించాలనేదే మరి బైబిల్ కోరుకునేది. కాబట్టి సో ఈరోజు మనము సో నిజంగా చాలామందికి తెలియని విషయాలు మరి ఎప్పుడు బైబిల్లో ఒక విషయం పై పై విషయాన్ని మాత్రమే పట్టుకొని లోపల విషయాన్ని వదిలేయడం అనేది మరి సర్వసాధారణంగా ఈ లోకంలో జరుగుతూ ఉంటుంది. ఇక్కడ కూడా అంతే. మనం ఎప్పుడు కూడా నాకు తెలిసి నేను కూడా ఎక్కువసార్లు ఇదే మాట అనుకునేవాడిని, ఏంటది? నా కృప నీకు చాలును అని. సో పౌలుకి మరి చాలా వరకు పరలోక దర్శనాలు జరిగినప్పుడు మరి హెచ్చైన స్థితిలోకి వెళ్తాడేమో అని చెప్పేసి మరి దేవుడు మాట్లాడిన మాట ఏంటంటే ఒకే ఒక మాట, నా కృప నీకు చాలును అని ఒక ఒక మాటతో మరి దేవుడు సమాధానం ఇచ్చేస్తాడు. కాబట్టి బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమవుతుందని చెప్పేసి మరి ఎప్పుడు బలహీనులు అప్పుడు బలవంతులు చేయాలనేదే దేవుడి ఉద్దేశం. అయితే విషయం ఏంటంటే ఇదే కృప చాలు అని సంఘము ఆగిపోవడం అనేది దేవుని చిత్తం కాదు. పౌలుకి ఇచ్చిన యొక్క కృప మాత్రమే చాలు అనేది మాత్రం మరి దేవుడు అనుకునే మన జీవితంలో మాత్రం దేవుడు అట్లా అనుకోవట్లేదు. ఎందుకని ఆ కృప ఎంత గొప్ప స్థాయిలోకి వెళ్ళాలనేది బైబిల్ చెప్పేది. చూద్దాం, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి, కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయ దయా సంకల్పం చొప్పున తన చిత్తమును గురించిన మర్మం మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను. హల్లెలూయా. కాబట్టి కాలము సంపూర్ణం అవడం అంటే నీ సమయము నా సమయము మరి ఆసన్నమైందని చెప్పి చెప్పవచ్చు. దేని విషయంలో? ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమను కనపరిచే విషయంలో. కాబట్టి తన కుమారుడి ద్వారా ప్రతి ఒక్కరిని కుమారులుగా చేయాలన్నదే దేవుని చిత్తము. దాంతోపాటు దేవుడు తను సంకల్పించింది తన మర్మమైనటువంటి ఆత్మ ద్వారా తన మర్మంగా యేసే క్రీస్తు అన్న సంగతి గ్రహింపనేది కావాలి. యేసు శరీరధారిగా వచ్చాడు, ఇప్పుడు ఆత్మస్వరూపిగా మనలోనే ఉన్నాడు. ఆయన రాబోతున్న వాడై ఉన్నాడు శరీరధారిగా. శరీరధారిగా వచ్చే ఆయన కోసము ఆత్మస్వరూపిగా మనం సిద్ధపడాలి. సిద్ధపరచడం కోసం ఆయన ఈ భూమి మీదకి కృపకి మూలమైనటువంటి ఆత్మ ద్వారా మనలో కనుగురి మనలోకి రావడం జరుగుతూ ఉంది. అయితే ఈ కృపను కూడా కాలము సంపూర్ణమైనప్పుడు, అంటే నీకు సంపూర్ణమైన జ్ఞానము, సంపూర్ణమైన వివేచన కలగడాలంటే నీకేం కావాలి? విస్తారమైన కృప కావాలి. హల్లెలూయా. కాబట్టి ఆ కృపను మన ఎడల విస్తరింపజేశాడు అనేది మరి రాయడం చూశాం. కాబట్టి కృప అంటే చాలు అంటే కనుక చాలు అంటే కనుక పొరపాటే. కాబట్టి ఏ కృప కావాలంటున్నాడు? విస్తారమైన కృప కావాలంటున్నాడు. అలానే మరి కృపేనా, కృపతో పాటు మరి కృప విస్తరింపబడాలంటే ఏం కావాలి? అపరిమితమైన తన కుమారుని యొక్క మహిమైశ్వర్యము చూపించాలంటే మహిమైశ్వర్యము అధికంగా నువ్వు పొందుకున్నావు. కాబట్టి అత్యధికమైన మహిమ దీనికి ఉండటం వల్ల, దేవుడిచ్చిన కృప ఉండటం వల్ల మోషేకి తగ్గించాడు, మనల్ని హెచ్చించాడు. హల్లెలూయా. కాబట్టి మోషే యొక్క ఆ చూడలేకపోయిన ఇజ్రాయెల్ జనాంగము నలభై దినాలు ఉపవాసం ఉండి కింది దిని వస్తున్నప్పుడు, ఆ యొక్క రాతి పలకలు పట్టుకొని దిగి వస్తున్నప్పుడు ఆ మహిమను చూడలేక ఇజ్రాయెల్ తల ఉంచుకున్నారు. కాబట్టి మోషే కూడా చూపిస్తే వీళ్ళు ఎక్కడ తెచ్చిపోతారని చెప్పి తల ముసుగు వేసుకున్నాడు. కానీ మనం అలాంటి వారిగా ఉండొద్దని బైబిల్ చెబుతుంది. కాబట్టి క్రీస్తు యొక్క మహిమ అద్దం వలె ప్రతిఫలింపజేయాలని మరి దేవుడు మన జీవితాల్లో కోరుకుంటున్నాడు. కాబట్టి మనకి కూడా కుమారుడు ద్వారా ఏమిచ్చాడనేది ఎరగాలి. విస్తారమైన కృప కావాలంటే నీకు విస్తారంగా తన యొక్క ఆత్మీయ జీవం కావాలి. అందుకనే యోహాను సువార్త మూడో అధ్యాయము మరి ముప్పై ఒకటిలో రాయబడింది. ఏమని అంటే, తన కుమారునికి ఎలాంటి యొక్క ఆత్మనిచ్చాడంటే కొలతలు లేని ఆత్మను అనుగ్రహించడు. కాబట్టి ఆ కొలత లేని ఆత్మను అనుగ్రహించడం ద్వారా ఆయన దేవుని మాటలే పలికాడు. ఎందుకంటే తండ్రి కుమారుని ప్రేమిస్తున్నాడు కనుక సమస్తము తండ్రి మరి కుమారుడి చేతికి అప్పగించాడు. కానీ ఈ రోజు కూడా సంఘానికి కూడా అదే స్థితిని దేవుడు అనుగ్రహించాలని చూస్తున్నాడు. హల్లెలూయా. అపరిమితమైన యొక్క తన కృపను విస్తరింప ఎలా చేస్తున్నాడంటే అపరిమి మరి విస్తా మరి కొలతలు లేని ఆత్మతో నింపబడడం ద్వారా. ఆ కొలత లేని ఆత్మ దేని ద్వారా అనుగ్రహించబడుతుందంటే ఈ వాక్కు ద్వారా. ఎందుకంటే వాక్యమే దేవుడై ఉన్నాడు, ఆ దేవుడే ఆత్మ అయి ఉన్నాడు, ఆయనే ప్రభు అయి ఉన్నాడు, ఆయన యేసు క్రీస్తు అయినాడు, ఆయనే తండ్రి కుమారుడైన తండ్రి కుమారుడు ఏకమై ఉన్నాడు. వాళ్ళని విడదీయడం అనేది అసాధ్యం. శరీరాన్ని ఆత్మను విడదీస్తే ఏమవుతుంది? మరణం. కాబట్టి కాబట్టి మరి శరీరాన్ని ఆత్మను కలిపితే ఏమవుతుంది? జీవం అవుతుంది. కాబట్టి తండ్రి కుమారుడు విడదీయలేము. ఈరోజు మనల్ని ఆయన్ని విడదీసే మరి శక్తి సామర్థ్యం ఈ భూమిని ఎవరికి లేదు. అందుకనే మరి ఈ యొక్క అపరిమితమైన యొక్క శక్తి సామర్థ్యము కలిగిన దేవుడు నీలో ఉన్నాడని నువ్వు తెలుసుకున్నట్లయితే ఈ భూమి మీద యేసు క్రీస్తు నామంలో ఏమన్నా చేయగలమని బైబిల్ చెబుతుంది. అందుకనే యోహాను సువార్త ఏడో అధ్యాయము మరి ఓకే పద్నాలుగు పదిహేనో అధ్యాయం ఏడో వచనంలో రాయబడింది, నా యందు మీరు మీ యందు నా మాటలు నిల్చున్నడలా మీకేది ఇష్టం అడగండి, అది మీకు అనుగ్రహించబడుతుంది. అడుగుడి ఇయ్యబడుతుంది. అడుగు ప్రతి వాడికి నిశ్చయంగా తన ఆత్మనిస్తున్న దేవుడు నీకేమి ఇవ్వాలని కోరుకున్నాడంటే కొలత లేని తన ఆత్మనిచ్చి సంపూర్ణమైన జ్ఞానము, సంపూర్ణమైన వివేచన కలగడం కోసము ఆ కృపను నీ ఎడల విస్తరింపజేయాలని ఆశపడుతున్నాడు. కాబట్టి కాలము సంపూర్ణం ఎప్పుడవుతుంది? ఈ వాక్యము నీ దిక్కొస్తే నీవే దేవుని కుమారుడవు. కాబట్టి మనమందరం దేవుని ఆత్మచేత నడిపింపబడినట్లయితే దేవుని కుమారులమని రోమీ పత్రిక ఐదో అధ్యాయం చెబుతుంది. అంత మాత్రమే కాదు, మనం దేవుని వారసులమని ఆత్మ సాక్ష్యమిస్తున్నాడు. ఎందుకంటే మనము ఆయనతో కూడా శ్రమ పడితే గనక క్రీస్తు తోడి వారసులమని రాయబడుతుంది. కాబట్టి క్రీస్తు ఈ భూమిని ఏం చేశాడో కుమారుడుగా ఉండి ఆత్మలో ఉండి ఇక్కడ మనము కూడా ఆ పనులు చేయాల్సి ఉంది. కాబట్టి యేసు క్రీస్తుని ఎలాగ ద్వేషించారో అలాగా నిన్ను నన్ను ద్వేషించాల్సిన మరి మరి పరిస్థితి ప్రతి ఒక్కరికి ఉంది. కాబట్టి క్రీస్తు నామ మహిమార్థం ద్వేషించడానికి, దూషించడానికి, మరణించడానికి కూడా సిద్ధపడిన వాడే ఈ భూమి మీద క్రీస్తు యొక్క మహిమ సంపూర్ణత చేయగలడు. కాబట్టి ఆ మహిమ సామ్రాజ్యాన్ని స్థాపించడం కోసం నిన్ను నన్ను దేవుడు ఎన్నుకున్నాడు తన కుమారుడిగా. కాబట్టి నువ్వు బలహీనుడవైనా, పాపిష్టివైనా, దోషాల్లో ఉన్నా, దరిద్రంలో ఉన్నా, ఇరుకుల్లో ఉన్నా, శాపాల్లో ఉన్నా, లేమిలో ఉన్నా, దరిద్రంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా కూడా నిన్ను పిలుచుకున్న దేవుడు నమ్మదగిన వాడు. కాబట్టి నువ్వు కొన్ని సందర్భాలు నమ్మకపోయినా ఆయన మనకి మాట్లాడిన మాట ఏంటంటే ఆయన నేను నమ్మదగిన వాడిని అని. ఆయన నమ్మదగిన దేవుడు అయి ఉన్నాడు. కాబట్టి నిన్ను నీకున్న బలహీనతను బట్టి నువ్వు తొలగిపోవచ్చేమో కానీ కానీ ఆయన ఆ బలహీనతలు ఏం చేస్తున్నాడంటే ఆ యొక్క కృపని విస్తరింపజేస్తున్నాడు. హల్లెలూయా. ఆ శక్తిని పరిపూర్ణం చేస్తున్నాడు. కాబట్టి ఎందరైతే ఈ యొక్క నామాన్ని ఎరుగుతారో యేసు క్రీస్తు దేవుడై ఉన్నాడు. ఎలాగా? శరీరంగాను ఆత్మలోను. కాబట్టి ఆయన తండ్రి అయినాడు, కుమారుడై ఉన్నాడు అని ఎందరైతే ఎరుగుతారో ఆ నామంలో తన సమస్తమైన వివేచన జ్ఞానాన్ని నీకు విస్తరింపజేసి ఈ భూమి మీద తన సామ్రాజ్యాన్ని స్థాపించడం కోసం దేవుడు నిన్ను ఏర్పరచుకున్న సంగతి మరి జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి నువ్వు వట్టివాడివి కాదు, నువ్వు మట్టివాడు కాదు, నువ్వు ఆత్మస్వరూపివి, నువ్వు పరలోక సంబంధవి, నువ్వు ఇక్కడ వాడివి కాదు, ఇక్కడలాగా నువ్వు ఆలోచించడానికి లేనే లేదు. కాబట్టి ఆయన అడిగితే తన ఆత్మనిచ్చిన దేవుడు, తన కుమారునిచ్చిన యొక్క దేవుడు నీకు సమస్తం ఇవ్వాలని ఆశపడుతున్నాడు. అందుకే పౌలు తిరిగి మరి తన కుమారుని ఇవ్వడానికి ఎన్నుకాడనే దేవుడు సమస్తము మనకెందుకు ఇవ్వడో, మనకెందుకు అనుగ్రహించడని రాయబడింది. కాబట్టి నిన్ను ఈ భూమి మీద తన యొక్క సంపూర్ణమైన జ్ఞానాన్ని, సంపూర్ణమైన వివేచనను కలిగి ఉండడం కోసం ఆ కృప, పౌలుకి ఇచ్చిన యొక్క కృపని విస్తరింపజేయాలని ఆశపడుతున్నాడు నీ జీవితంలో. ఇటు కృప నీకు సమృద్ధి కలుగునుగాక. ప్రార్థించు. మహాపరిశుద్ధుడైన యేసునికే స్తుతులు స్తోత్రాలు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా మాతో మాట్లాడుతున్న స్తోత్రం ప్రభువా. ఎందరైతే ప్రభువా నీ యొక్క కృప మాత్రమే చాలనుకుని ఆగిపోయిన ప్రతి వారిని ప్రభువా నువ్వు ఇచ్చిన యొక్క కృప విస్తరింపజేయాలని కోరుకున్న ప్రభువా, విస్తారమైన కృపను ప్రభువా బిడ్డల జీవితంలో విస్తరింపజేయాలన్న నీ యొక్క దయా సంకల్పాన్ని బట్టి ప్రభా నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు. కాలము సంపూర్ణం చేసిన ప్రభా మా జీవితాల్లో అట్టి నీ వాక్కు చేత ప్రభు మమ్మల్ని బలపరుస్తున్న వాడా, స్థిరపరుస్తున్న వాడా, నీకే మహిమ ఘనత ప్రభావాలు. ప్రతి ఒక్కరు ప్రభువా ఇదిగో ఈ ప్రార్థనలు ఏకీభిస్తుండగా ప్రతి వారిని ప్రభావ కదిలించండి యేసుక్రీస్తు నామములో. ఇక్కడ నేను ప్రార్థన చేస్తున్న ప్రభా ఇదిగో అక్కడ బిడ్డలో ఉన్న ప్రతి నొప్పి నుంచి, ప్రతి ఆలోచన నుంచి, ప్రతి ఒక్క లోకానుసరణ యొక్క ఆచార వ్యవహారం నుంచి ప్రతి ఒక్కరికి విడుదల కలుగును గాక. పరిపూర్ణమైన యొక్క నీ పరిశుద్ధాత్మ బలము ప్రతి బిడపై కుమ్మరించబడును గాక. నీ యొక్క ఆత్మ యొక్క మహిమ సామ్రాజ్యం ప్రభా బిడ్డల జీవితంలో విస్తరించి అనేకులకు సాక్షార్థమై జీవింపజేసే కృపను, శక్తిని, సామర్థ్యం దయచేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్.